నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు అలాగే జ్యోతిష్య పండితులు muralidhara sherma గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, వసంత పంచమి వస్తుంది. మరి వసంత పంచమి చాలా ప్రత్యేకంగా వస్తుంది ఈసారి అని అంటూ ఉన్నారు. అలాగే చాలా మంది అక్షరాభ్యాసాలు చేసుకోవడానికి కూడా ఇది చాలా మంచి సమయం అని అన్నారు. దాని గురించి కాస్త వివరిస్తే దగ్గరలో ఉంది కాబట్టి.
తప్పకుండా అమ్మ, అత్యంత అద్భుతమైనటువంటి మన పండుగ వాతావరణం ఇది. వాస్తవానికి కృతజ్ఞతాభావముతో మనము చేసుకునేటువంటి వసంత పంచమి ఇది. ఎందుకు కృతజ్ఞతాభావము అంటే, మనం మాట్లాడుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం, మనము చెప్పింది ఎవరైనా వింటూ ఉన్నారు అన్నా, మనము నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాము అనుకున్నా, మన మూలకంగా ఒకరు సంతోషపడుతున్నారు అనుకున్నా, మనము సరిగ్గా వినగలుగుతున్నాము అనుకున్నా, స్పష్టంగా మాట్లాడుతున్నాము అని అనుకున్నా, స్పష్టంగా ఎదుటివారు మాట్లాడింది మనం అర్థం చేసుకొని వారికి సమాధానం ఇస్తున్నాము అనుకున్నా, ఇక ఇందులో ఎవరైతే ఎదుటివారు చెప్పింది వినకుండా మూర్ఖంగా మాట్లాడతారో నాకు సంబంధం లేదు. ఎవరైతే వీరు చూసి చూడకుండా ఎదుటి వ్యక్తిని దూషిస్తారో, ఎదుటి వ్యక్తిపై అభాండాలు వేస్తారో, ఎదుటి వ్యక్తిపై కొంతమేర అక్కడివి ఇక్కడ, ఇక్కడి అక్కడ చాడీలు చెప్తూ ఉంటారో వారికి మాత్రం విపరీతమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కనుక ఇకనైనా దయచేసి పూర్తిగా ఈ వీడియో చూసినటువంటి వారు కొంతలో కొంతనైనా మార్పు తెచ్చుకోండి. కోడలు అత్త పైన, అత్త కోడలు పైన ప్రేమగా ఉండాలి, ఒక తల్లిలాగా.
అవును
కోడలు ఎక్కడి నుండో వస్తుంది, నీ బిడ్డలాగా తప్పకుండా అత్త చూసుకోవాలి. ఇద్దరు కోడళ్ళు ఉంటే ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూడడం ధర్మం కాదు.
అవును
డబ్బులున్న వాళ్ళని ఒక తీరుగా, డబ్బులు లేని వాళ్ళని ఒక తీరుగా చూడడం తప్పు కాదు, చాలా తప్పు. విన్నారా? కనుక అందరినీ ఒకే తీరుగా చూసుకోవాలి. అత్తగారులు ఎవరైనా కూడా ఏది ఏమైనప్పటికీ కూడా, ఎందుకంటే సరస్వతి కటాక్షం ఇక్కడే మనకు లభించేది.
అవును.
కనుక ఒక మామగారు చక్కగా సంతోషపడేటువంటి సందర్భం ఏమిటంటే, కోడలు ఎంతో ఆనందంగా ఇంట్లో తిరుగుతూ ఉన్నా, కోడలు చెప్పిన మాట విన్నా, మామయ్య మామయ్య అంటూ ఇంట్లో కాఫీ తాగుతారా మామయ్య, టిఫిన్ చేస్తారా మామయ్య అని కోడలు.
అవును
అంటే ఎందుకు చెప్తున్నాను అంటే, సరస్వతి అమ్మవారు అంటే కేవలము సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి సంవత్సరానికి ఒకసారి వస్తుంది వసంత పంచమి, ఇది ఒక్కటే అని కాదు. జ్ఞాన జ్ఞానం అంటే ఏంది? ఇప్పుడు నేను చెప్పినటువంటి దానిలో అన్నింట్లో జ్ఞానం ఉంది.
సో ఇప్పుడు మీరు మాట్లాడే మాటలు కానీ నేను మాట్లాడే మాటలు కానీ ఒక జ్ఞానంతో మనం మాట్లాడగలం. అంతేగాని కొంత అజ్ఞానంతో మనం మాట్లాడినా అజ్ఞానంతో ఏదైనా పనులు చేసినా కూడా బాగోదు. మరి ఇలాంటి జ్ఞానం మనకి ఎక్కడి నుంచి వస్తుంది అంటే సరస్వతి అమ్మవారి దగ్గర నుంచి వస్తుంది.
ఉమ్.
కనుక అలాంటి సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి పుట్టినరోజు, అదేవిధంగా సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి మోస్ట్ పవర్ఫుల్ రోజు శుక్రవారం కలిసి రావడం ఇంకా విశేషం.
ఉమ్.
శ్రీ పంచమిగా చెప్పబడేటువంటిది సరస్వతి అమ్మవారు. కేవలం సరస్వతి అమ్మవారికి మీరు నవ్వుతూ నలుగురిని నవ్విస్తూ ఉండండి, అంతే. నేను చెప్పేటువంటి విషయం ఒకటే.
ఉమ్.
ఎందుకంటే రెమెడీలు వంద ఉన్నాయి, చెప్తున్న లక్షలు ఉన్నాయి.
అవును.
ఏదేమైనప్పటికీ ఈరోజు అమ్మవారికి తేనెతో అభిషేకం చేసుకోవాలి.
ఉమ్.
తేనెతో అభిషేకించినటువంటి ఆ తేనెను, అభిషేకంలో వాడినటువంటి తేనెను ఎవరైతే ఇంట్లో ప్రసాదంగా స్వీకరించాలి.
ఉమ్.
ఈ తేనెను పిల్లలకు మాటలు సరిగ్గా రాకున్నా, నత్తి నత్తి మాట్లాడినా, వాక్చాతుర్యం లేకున్నా, సరైనటువంటి విధంగా జ్ఞానము మనకు లేదు అని అనుకునేటువంటి వారికి, అదేవిధంగా జ్ఞాపక శక్తి సరిగ్గా ఉండటం లేదు అనుకునేటువంటి వారికి, వ్యక్తిగత జాతకరీత్యా గురువు రాహువు ఇద్దరు కలిసున్నా, గురువు కేతువు ఇద్దరు కలిసున్నా కూడా వీరు ఈ యొక్క సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి వసంత పంచమి రోజు తప్పకుండా అమ్మవారికి తేనెను సమర్పించండి, అభిషేకించండి, ఆ తేనెను స్వీకరించాలి.
ఉమ్.
కొన్ని కొన్ని దేవాలయాలలో ఈ సరస్వతి అమ్మవారికి సంబంధించినటువంటి మూలా మంత్రముతో తప్పకుండా హోమాలు కూడా జరుగుతాయి. ఆ హోమంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేసుకోవచ్చును. మరి శుక్రవారం కలిసి రావడము ఎంతో విశేషము, మరీ మరీ చెప్తున్నాను కనుక ఈ శుక్రవారం రోజు అమ్మవారికి అంకితం చేయాలి.
ఉమ్.
ముందుగా ఒక మాట చెప్పాను, కృతజ్ఞతా భావము. ఎందుకు కృతజ్ఞతా భావం అంటే మనం మాట్లాడుతున్నాం, చూస్తున్నాం, వింటున్నాం కనుక జస్ట్ అమ్మవారికి thank you.
అంతే.
కేవలం కేవలం ఈరోజు జస్ట్ thank you చెప్పండి.
కృతజ్ఞత. అవును.
మీరు ఈ thank you ఎట్లా చెప్పాలి? చిన్నపిల్లలకు స్వీట్స్ పంచడం కానీ, చిన్నపిల్లలకు పెన్సిల్స్ కానీ, పెన్స్ కానీ, ఎరేజర్స్ కానీ, చాక్ మార్క్స్ కానీ, ఏమైనా వస్త్రాలు కానీ, స్కూల్ బ్యాగ్స్ కానీ, కంపాక్స్ బాక్స్ కానీ, మీ స్తోమత ఎట్లా ఉంటే అట్లా పిల్లలకు మీరు పంచడం మూలకంగా అమ్మవారు మురిసిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఆ పిల్లలలో వారికి ఒక ఆనందం, చైతన్యం అనిపి కొత్త కొత్త అంటే ఇవాళ రేపు ఎన్నో ట్రెండింగ్ కంపాక్స్లు వచ్చినాయి.
అవును.
సో అవి పాపం కొనలేని వారు ఉంటారు.
అవును.
సో అనాథాశ్రమంలో పిల్లలకు కానీ, లేదా స్కూల్ పిల్లలకు ఎవరైనా కొంచెం పూర్ ఉండేటువంటి వారికి కానీ పంచడం, ఇవి ఇవ్వడం మూలక అమ్మవారికి సమర్పించి కొంత అర్చన చేయించుకొని ఇవి తీసుకెళ్ళి చక్కగా పంచండి. ఒక గంట రెండు గంటలలో ఏదైనా స్కూల్ సెలెక్ట్ చేసుకోండి.
ఉమ్.
స్కూల్ ముందు చక్కగా మీరు ఒక ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉండండి. అక్కడ పిల్లలకు ప్రేమతో ఇట్లా ఇచ్చేయండి అంతే. వారు ఎంత ఆనందంగా తీసుకొని పోతారు అంటే అసలు అది ఆ రోజు మొత్తం మీరు ఈ కిక్కు సినిమాలో రవితేజ ఆ పాపకు ఆపరేషన్ అయిన తర్వాత అది చేయబట్టుకోగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, ఆనంద బాష్పాలు.
అవును. చాలా స <chuckles> అవును.
అగో అది అది కావాలి.
హ్మ్.
దానికోసం మీరు ఈ వసంత పంచమిని చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది సో దీంతో పాటుగా ఈరోజు తప్పకుండా కూడా మీ పిల్లలచే నేను చెప్పేటువంటి మంత్రాన్ని వట్టిదే ఏకాక్షరము ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు పలికించుకోవాలి.
హ్మ్.
శ్రీ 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 శ్రీ. ఇది ఎంతో వైబ్రేషన్ మంత్రం. ఇది
అవును.
ఇది ఈ శ్రీం అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక మీ పిల్లలు చదువుతాయి ఈరోజు తప్పకుండా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో దీంతో పాటుగా మీ స్తోమతకు తగ్గ దగ్గరలో ఏమైనా అమ్మవారి గుడి ఉంటే సరస్వతి అమ్మవారిది చక్కగా లోటస్ పుష్పాన్ని సమర్పించండి అమ్మవారికి.
హ్మ్.
అదేవిధంగా తెలుపు రంగు సారీని అమ్మవారికి సమర్పించండి. తెలుపు రంగులో ఉండేటువంటి పుష్పాలను సమర్పించండి. మంచి ఫలితము. ఇంకా అమ్మవారి గురించి చెప్పడానికి ఇంకా ఎంతో ఎంతో ఉంటుంది కానీ మనకు సమయం సరిపోదు కనుక అది జ్ఞాన సరస్వతి వాగ్దేవి ఇన్నరా కనుక ఎంతో అత్యంత అద్భుతం అమ్మవారికి.
అవును.
కనుక అమ్మవారిని స్మరించుకోండి, అమ్మవారి నూట ఎనిమిది నామాలు చెప్పుకోండి. ఈరోజు ఆనందంగా సంతోషంగా గొడవలు పెట్టుకోకుండా పిల్లలను కొట్టకుండా ప్రశాంతంగా ఉండండి ఈ ఒక్కరోజు అంతే.
హ్మ్. చాలా మంది గురువుగారు ఈరోజు సరయూ నది దగ్గరే అనుకుంటా అక్కడున్న గుడిలో కదా అక్షరాభ్యాసాలు చాలా మంది చేయించడానికి వెళ్తూ ఉంటారు.
అవును, అక్షరాభ్యాసాలు కూడా చేసుకోవచ్చును.
హ్మ్.
అక్షరాభ్యాసాలకు సంబంధించి కూడా ఈరోజు చేసుకునేటువంటి వారు చేసుకోవచ్చును.
హ్మ్.
కొత్తగా ఏదైనా దేవాలయాలకు వెళ్ళారనుకుందాం,